హాయ్ అందరికీ, welcome to Ammu chinna Vantillu. ఇది కనుమ రోజు షూట్ చేసిన వీడియో. ఆ రోజు vlog మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మార్నింగ్ టిఫిన్కి ఉప్మా చేసుకొని తిన్నాము. ఇంకా తర్వాత ఆఫ్టర్నూన్కి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు మా చెల్లెలు వాళ్ళు. నేనైతే వంట దగ్గరికి ఏం వెళ్ళలేదన్నమాట, వాళ్ళే చేశారు. నేనైతే నాన్ వెజ్ తినట్లేదు కదా ఈ మధ్య. ఇంకా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా నేను అసలు నాన్ వెజ్ చేయడానికి వెళ్ళట్లేదన్నమాట, మా చెల్లెలు వాళ్ళే చేస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ పిల్లలు అయితే ఇంకా టీవీ చూస్తూ ఆడుకుంటూ ఉన్నారనమాట.
అంతే కదా. నీకేంటి ఎలా పెడతారు అన్నంని ఇప్పుడు?
ఇంక ఇక్కడ మధ్యాహ్నం అందరం కూర్చొని భోంచేస్తున్నాము. ఈ వీడియోలో కూడా ఎక్కువ వాయిస్ ఓవర్ ఇవ్వను, అలాగే న్యాచురల్గా అయితే పెట్టేస్తాను. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, ఓకేనా?
ఏమి మీరు బయట
గాయపడతారు.
రే ఇచ్చేయండిరా పాపం, ఎందుకు ఏడిపిస్తున్నారు దాన్ని? ఏం పూరి, ఎవరు తీసుకున్నా? డబ్బులా? ఎవరు తీసుకున్నారు? చిన్ను చిన్ను ఇయ్యి చిన్ను, అడుగు చిన్నన్న, ఇయ్యి చిన్నన్నాను, అడుగు అడుగు, అడగవా?
ఏ పడతా కింద
చెయ్యెత్తుకొనే పోతాది, పడతాది. ఏ చిన్న
కింద పడతారా? సాయంత్రం వేసినా దాన్ని పిచ్చర్లు చెప్తున్నా. కబడ్డీ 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 కబడ్డీ.
కానీ పై టైం అవుతుంది, మళ్ళీ నేను పోవాలి కదా.
సాయంకాలం అందరం కలిసి ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాము.
అందువల్ల.
లేదు, ఇదే మెయిను.
మా చెల్లెల పిల్లలు ఎక్కడికి వచ్చినా అసలు కామ్గా ఉండరనమాట. ఇంట్లోనే కామ్గా ఉండరు, ఇట్లా బయటకు వచ్చినప్పుడు ఇంకా అసలు చాలా అల్లరి చేస్తారనమాట. ఇంకా లోపలికి రాగానే చిల్డ్రన్స్ పార్క్ అనే ఉందన్నమాట ఎగ్జిబిషన్లో. ఇంకా ఫస్ట్ అయితే అట్లా అంతా కొద్దిసేపు ఆడిపించుకున్నాము ఇక్కడంతా.
అమ్మ,
మా పెద్ద చెల్లికి కొలంబస్ ఎక్కాలంటే చాలా భయం అనమాట. వామిటింగ్స్ అవుతుందని భయపడి రాలేదు. మా ఆయన కూడా రాలేదన్నమాట.
అమ్మో, ఈ మబ్బులో ఏం సెల్ఫీలు కొడతారు?
కదా ఇదో ఇదా ఈ మబ్బు కనిపించదు. ఆడ పోదాంలే.
చూడు ఒకసారి బాగా వస్తాను.
మళ్ళీ వీడియో పెట్టిందిరా నాయన, ఫోటో కొట్టే. అవునా, వద్దులైతే. ఆ దూరం నుంచి అయితేనే.
మా పెద్ద చెల్లెలు ఊరికి వెళ్ళాలన్నమాట. అందుకే సాయంకాలం త్వరగా వెళ్ళాము ఎగ్జిబిషన్కి. ఇంకా త్వరగా అయితే ఇంటికి వచ్చేసాము. 7కి అంతా అయితే ఇంటికి వచ్చేసామన్నమాట ఎగ్జిబిషన్ నుంచి.
అన్ని ఫోటోలేనా? ఏమి అబ్బా అబ్బా, ఈ ఫోటోలు ఎక్కించిన.
ఫోటోలు కాదు, వీడియోలు. కన్నయ్య
ఏ.
అలిగినాడు. ఎందుకు పోకూడదనా? ఏమి కన్నయ్య ఊరి పోతున్నాడు. ఏడవలేదా? ఏరేనా పోతానా? Bye
bye.
Bye Puri, bye Puri. లేయి, ఇంకా ఓవర్ యాక్షన్ చేయొద్దు, నీకే ఇస్తారా?
బాయ్ రేణుక. బాగా చెప్పు పైన.
పాపం పూరి చెప్తుంది చూడు కన్నయ్య.
బాయ్ పూరి. బాయ్ బాయ్ అందరికి.
మా పెద్ద చెల్లెలు భోంచేసుకొని ఇంకా ఊరికైతే వెళ్తుంది.
ఊరికి పోతున్నాము.
వీడికి రాబుద్ది కాలేదేమో.
దా. బావ పైన ఉన్నాడా?
చెప్తలే నేను.
బావా బాయ్.
వినిపించలే. అమ్మ అమ్మ ఆగే, ఈ పిల్ల వస్తుంది. చెప్పు బాయ్ చెప్పు కన్నయ్యకి.
Bye.
Bye
Bye Tata, see you. Bye bye. Bye Tata, see you.
మళ్ళీ లేదా కాలు పెడుతున్నావు.
Bye. Bye.
పలకవెందుకు రా పిల్ల అంత లావునా బాయ్ చెప్తుంటే?
నాకు ఫోటో టాటా బాయ్.
బాయ్.
తాతేం పోవట్లేదులే.
Bye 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 Madhavi.
Bye
Bye bye bye bye
bye bye
High five, high five.
bye
High five.
Kannayya bye
అందరికి బాయ్.
bye.
వచ్చినా.
ఆ రోజు సాంబ్రాణికి చేసినప్పుడు బాగుండిందిలే చిన్ను. అమ్ములక్క కూడా తినింది, మటన్ ముక్కలు కూడా తినింది ఆ పిల్ల.
నేనేగా చేసినది.
నేను మటన్ ముక్కలు తిన్నానా?
ఆ రోజు మటనే, మళ్ళీ చికెన్ కాదు అది, మటనే అది, చికెన్ అనుకున్నావా?
మటనే కదా.
అంటే మటన్ ఫ్రై, అది చికెన్ ఫ్రై కాదా?
కాదు,
అందుకే మటన్ ఫ్రై చేసినది నేను. సూపర్ ఉంది.
తినదామె మటన్ అసలు.
అమ్మ కావాలని చెప్పాలి ఎట్టగట్ట తినాలి.
ఆ రోజు చికెన్ తెచ్చుకోలే తాత, మటన్ ఒకటే తెచ్చుకునేది.
ఓ అదా, నేను ఇంట్లో అనుకున్నా.
నైట్ భోంచేసిన తర్వాత ఇంకా మేము కూడా ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ డే మా చిన్న చెల్లెలు వాళ్ళు కూడా ఊరికి వెళ్ళిపోయారు. మా సంక్రాంతి పండగ అయితే ఇలా నాన్న వాళ్ళ ఇంట్లో అయితే సరదాగా అయితే గడిపాము. ఇంకా వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు వీడియో నచ్చింటే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.